వెలుతురు టీవీకి స్వాగతం. నేను సుమలత. గన్నేరువరం మండలంలోని మైలారం గ్రామానికి చెందిన ముగ్గురు ప్రభుత్వ ఉద్యోగులు వారాల సత్తయ్య, భార్య వారాల గంగయ్య, వారాల మొండయ్య వీరంతా కలిసి మైలారం ఊర చెరువు పక్కనే ఉన్న 7 ఎకరాల భూమిపై కన్నేశారు. గుట్టు చప్పుడు కాకుండా రెవెన్యూ అధికారుల అండతో పట్టా పొందారు. ముగ్గురు ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ అక్రమంగా ప్రభుత్వ భూమిని చేజిక్కించుకోవడంతో గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఈ భూమిలో ఈత, తుమ్మ చెట్లుండేవి. వాటిని పూర్తిగా నిర్మూలించడంతో గౌడన్నలకు ఉపాధి కరువయ్యింది. తుమ్మ చెట్లను తొలగించడంతో యాదవులు గొర్రెలు, మేకలకు మేత కరువైంది. కోట్ల విలువ చేసే భూమిని సులువుగా కొట్టేశారని ప్రభుత్వ భూమిని కాపాడాలంటూ గన్నేరువరం తహసీల్దార్ కార్యాలయం ముందు గ్రామస్తులు మంగళవారం నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా గ్రామానికి చెందిన పలువురు మాట్లాడుతూ మైలారం గ్రామంలోని సర్వే నంబర్ 229/2, 229/3, 229/4లో గల సుమారు 7 ఎకరాల ప్రభుత్వ భూమిని రెవెన్యూ అధికారులతో కుమ్మక్కై వారి పేరున పట్టా చేయించుకున్నారని, ఆ భూమిని కబ్జా చేసి దానిలోని ఈత, తుమ్మ చెట్లను ధ్వంసం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ భూమిని మార్పిడి చేయడానికి సహకరించిన కంప్యూటర్ ఆపరేటర్, రెవెన్యూ అధికారులపై జిల్లా కలెక్టర్ తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఉన్నతాధికారులు స్పందించకుంటే రాజీవ్ రహదారిపై బైఠాయించి రాస్తారోకో నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు బుర్ర శ్రీనివాస్, నూకల చింటూ, గువ్వ పర్షయ్య, కనవేని బాలయ్య, జక్కనపల్లి రాజ్ కుమార్, కాదాసి కుమారస్వామి, మర్రి వెంకట మల్లు, నూకల రవి పెద్ద సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు. దీనిపై పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు.
సికం భూమి 229/4 అసైన్డ్ ల్యాండ్ ఏనే. దీన్ని ముగ్గురు వ్యక్తులు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినటువంటి ముగ్గురు వ్యక్తులు అక్రమంగా దీన్ని లావణి పట్టా చేయించుకొని దీన్ని తరలించే ప్రయత్నం చేసి భూమిని ఆక్రమించుకున్నారు. ఇప్పుడు కబ్జాలోకి రావడానికి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి దీన్ని అడ్డుకునేందుకు మేము మైలారం నుంచి విచేసినాం. ఒక నిరుపేదలమైనటువంటి ఒక 70, 80, 100 కుటుంబాలు ఉన్నాయి. 4 కులాల మంది దీన్ని ఆధారపడి బతుకుతారు. చెట్ల వలంగా, గడ్డి వలంగా అందరికీ ఆధారం ఉన్నది. ఈ ఆధారమైన భూమిని, అసైన్డ్ ల్యాండ్ను అక్రమంగా పట్టా చేసినటువంటి ఎంఆర్ఓను వెంటనే సస్పెండ్ చేసి దాని మీద తగు చర్యలు తీసుకొని మా మైలారం గ్రామ ప్రజలకు న్యాయం చేయవలసిందిగా నేను కోరుతున్నాను.
వెంటనే సస్పెండ్ చేయాలని మైలారం గ్రామస్తుల తరపున కోరడం జరుగుతుంది.
సర్వే నంబరు వాళ్ళ పేరు
ఆగురి.
చెప్పండి, చెప్పండి.
సర్వే నెంబర్ 229/234లో 7 ఎకరాల 15 గుంటల భూమి వారాల సత్తయ్య మరియు వాళ్ళ సంబంధించిన వాళ్ళే 7 ఎకరాల భూమిని కబ్జా చేయడం జరిగింది.
గరీబులకు గుంట లేదు. ఇప్పుడు
రమాదేవి, వరాల గంగయ్య, వరాల మొండయ్య అనే ముగ్గురు వ్యక్తులు ఒకటే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు.
ఉండే
వారు గవర్నమెంట్ ఎంప్లాయీస్. దయచేసి దీన్ని
3 కోట్ల భూమి.
దీన్ని వ్యవస్థ లోపల గవర్నమెంట్ ల్యాండ్ 3 కోట్ల వ్యవస్థ లోపల ఉన్న భూమిని కబ్జాకు చేసుకున్నారు. ఇది ఇతరులకు తెలియక ఇప్పటి వరకు బయటకు రాలేదు. మొన్ననే పొక్లైన్ జేసీబీలు పెట్టి సాఫ్ చేస్తానుకుంటే ఈ వ్యవస్థ ఇట్లే ఉన్నదని మైలారం ప్రజలు అందరూ ఏకం కావడం జరిగింది.
ఈ ఎంఆర్ఓ ఏం పని చేస్తున్నా? 10 తుమ్మ చెట్టు వీకిండు, 10 తుమ్మ చెట్టు వీక్తాడా? ఎందుకు వీక్తాడా? తుమ్మ ఏ రకంగా వీక్తాడా?
సరే, దీన్ని కుల వ్యవస్థ లోపల చాలా కులాలకు అక్కడికి వచ్చేటువంటి గౌడ కులస్తులకు కానీ, గొల్ల కులస్తులకు కానీ, ఇంకా తెనుగు కులస్తులకు కానీ, ఇతర కులస్తులకు ఈ యొక్క ఆధారమైనటువంటి ఏనెలను సాఫ్ చేసుకుంటూ పోతూ ఉన్నారు.
తుమ్మ చెట్టు
ఇది ఇలా కొనసాగితే రేపు మాకు మనుగడ లేకుండా అవుతుంది. ఈ భూమిని ఇంతకుముందు దేవేంద్ర గౌడ్ ఉన్నప్పుడు మాకు అంటే ఈదుల కోసం 5 ఎకరాలు పట్టు ఇవ్వడం జరిగింది. దాన్ని పరిపూర్ణంగా పట్టా రాకపోవడం వల్ల వీళ్ళు కబ్జాలకు చేరి దీన్ని పట్టా చేసుకోవడం జరిగింది. ఇది అప్పుడు మరి ఇతరులు ఎవరో గరీబోళ్ళు అయినటువంటి చేసుకున్నటువంటి వాళ్ళైతే ఏం అభ్యంతరం వ్యక్తం కాకపో, కానీ వీళ్ళు మరియు గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఈ ఎంప్లాయీస్లు లంచాలు ఇచ్చుకుంటూ పోయి ప్రతి దాంట్లో లంచాలల్లో ఉద్యోగులల్లో లంచాలు పెట్టుకుంటే ప్రతి దాంట్లో లంచాలు పెట్టుకొని మరి ఉన్నట్టయితే ఈ గరీబ్ వాళ్ళ ఉన్న వ్యవస్థ లోపల ఏ రకంగా బతుకుతారని మేము అడుగుతున్నాం. అప్పుడైతే దీనికి ఎవరైతే సహకరించారో ఆ ఎంఆర్ఓ కానీ ఎవరే కానీ దాన్ని సస్పెండ్ చేయాలి. వీళ్ళ గవర్నమెంట్ ఉద్యోగులు సుద్ధా సస్పెండ్ కావాలని మేము కోరుకుంటున్నాం. ఒకవేళ ఇది లేకపోతే మేము ఎక్కడికైనా పోవడానికి మేము రెడీగా ఉన్నాం. దీనికోసం మేము ముందుకు వస్తున్నాం. మేము మాకు చెప్తున్నాం, మేము మా గౌడ కులస్తుల పడ మాకు 20 గుంటల భూమి మాకు రాసియండి, ఇక్కడ మేము ఈజులు పెట్టుకొని బతుకుతాం. గొల్ల వ్యవస్థ ఉన్నది, వాళ్ళకు రాసియండి, వాళ్ళు తుమ్మలు పెట్టుకొని గొర్రెలు కాపాడుకుంటారు.
మేము దొడ్లేసుకుంటాం, దొడ్లేసుకుంటాం మేము.
తెలుగు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏంటంటే చింతపలకాలు వాళ్ళు చెట్ల మీద ఆధారపడినటువంటి కులస్తులు ఇంతమంది విడిచిపెట్టి ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఏ రకంగా ఇచ్చిర్రు అన్నది మా ప్రశ్న.
నాకు గుంట భూమి లేదు, ఒక 10 గుంటలు నాకు కావాలి. ఎందుకు ఇటువంటి కాడ నేను నిర్ణయించుకుని నాకు పట్టా చేసుకోవాలని ఉన్నది.
అందుకోసమే మేము ఏమంటున్నాం అంటే దీన్ని ఎక్కడికైతే అక్కడికి పోవడానికి రెడీ ఉన్నాం. ఎంఆర్ఓ అవసరం ఆఫీస్ ముంగట బెటాయిస్తాం, అవసరం ఉంటే సీఎం వరకు సుత మేము తీసుకుపోవడానికి రెడీ ఉన్నాం.